వచ్చే వారం రోజుల్లో ఈ రాసులకు డబ్బే డబ్బు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రాశిచక్రంలోని పన్నెండు రాసులపై గ్రహాల సంచారం ప్రత్యక్ష ప్రభావాన్ని చూపిస్తుంది. అయితే ఈ గ్రహాల సంచారం కొన్ని రాసుల వారికి శుభంగా మారగా కొన్ని రాసుల వారికి అశుభంగానూ మారవచ్చు. జులై పన్నెండవ తేదీ నుంచి కుజుడు వృషభ రాశిలోకి ప్రవేశించాడు. ఆగస్టు ఇరవై ఆరవ తేదీ వరకు ఇందులోనే ఉంటాడు. గురుగ్రహం కూడా వృషభ రాశిలోనే ఉంది. దాదాపు వచ్చే ఏడాది మే వరకు గురుగ్రహం వృషభ రాశిలోనే ఉంటుంది. ఈ వృషభ రాశిలో కుజుడు గురుగ్రహాల అరుదైన కలయిక కారణంగా కొన్ని రాశుల వారికి చాలా మేలు జరుగుతుందట. మామూలు మేలు కాదు. వారం రోజుల్లో ఈ కింది మూడు రాసుల వారికి ఊహించని డబ్బును చూస్తారు. మరి ఆ రాసులేంటో చూద్దాం. ఒకటి, మేషరాశి. కుజుడు రెండవ ఇంటి యవ్వన స్థానంలో కదులుతాడు. ఈ కాలం మేషరాశి వారికి చాలా శుభంగా మారుతుంది. అదృష్టాన్ని కూడా తీసుకువస్తుంది. ఈ వ్యక్తులు ఆకస్మిక సంపదను పొందవచ్చు. ఈ వ్యక్తుల కుటుంబం సంతోషంగా ఉంటుంది. ఈ వ్యక్తులు ఉన్నత విద్యను పొందడంలో విజయం సాధిస్తారు. ఈ వ్యక్తుల ఆర్థిక స్థితి బాగుంటుంది. వ్యాపారం, పరిశ్రమలో డబ్బు సంపాదించడానికి అనేక అవకాశాలు ఉన్నాయి. ఈ వ్యక్తులు వారి జీవితంలో ఆనందాన్ని పొందుతారు. ఈ వ్యక్తులు సమాజంలో గౌరవం పొందుతారు. రెండు, వృషభ రాశి. కుజుడు వృషభ రాశికి చెందిన లగ్న గృహంలో ఉన్నాడు. ఈ కాలం వృషభ రాశికి చాలా అనుకూలమైనది. ఈ వ్యక్తుల వ్యక్తిత్వం ప్రత్యేకంగా నిలుస్తుంది. ఈ వ్యక్తుల రాశులకు బృహస్పతి అదృష్టవంతుడు కావచ్చు. ఇది ఈ వ్యక్తుల ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తుంది. ఈ వ్యక్తులు వారి ప్రయత్నాలకు ప్రతిఫలాన్ని పొందుతారు. ఈ వ్యక్తులు భూమి, వాహనాలు కొనుగోలు చేయవచ్చు. ఈ ప్రజల కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ వ్యక్తులు మంచి జీవితాన్ని గడుపుతారు. మూడు, కర్కాటక రాశి. కర్కాటక రాశికి కుజుడు లాభాన్ని ఇస్తాడు. ఈ వ్యక్తులు ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఈ రాశి ప్రయోజనకరమైన స్థానానికి అంగారకుడు దృష్టి పెట్టడం వలన ఈ వ్యక్తులు ఆనందం, శ్రేయస్సును అనుభవిస్తారు. ఈ వ్యక్తులు సంపద, డబ్బు సంపాదించడానికి అవకాశాలను పొందుతారు. ఆర్థికంగా ఈ వ్యక్తులకు ఇది మంచి సమయం. ఈ కాలంలో ఈ వ్యక్తులు చాలా మెరుగుదలలను చూస్తారు. కుటుంబ జీవితంలో ఆనందం, శ్రేయస్సు ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.